Hello friends, welcome back to our channel. ఈరోజు మనం కొత్త Nexon Creative Plus C N G two thousand twenty five car గురించి మాట్లాడుకుందాం. ఈ కారు టాటా కంపెనీ నుంచి వచ్చిన మంచి కారు. ఇది ప్రత్యేకంగా సిఎన్జి వెర్షన్ కాబట్టి ఈ కాలంలో పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగినప్పుడు మనకు చాలా ఆదా చేస్తుంది. దీని రూపం చూస్తే చాలా ఆధునికంగా, స్టైలిష్గా ఉండటం చాలా స్పష్టమే. ఎక్స్టీరియర్లో కొత్త ఎల్ఈడి హెడ్లైట్స్, స్పోర్టీ బంపర్స్, పెద్ద గ్రిల్ అందంగా కార్ లుక్స్ పెంచుతున్నాయి. అందుకు తోడు పదహారు ఇంచుల అలాయ్ వీల్స్ కారు స్టైల్కు మరింత బల. ఇంటీరియర్లో అడుగు పెట్టగానే మీరు సొగసైన dash board, touch screen infotainment system చూడొచ్చు. ఇందులో Apple CarPlay, Android Auto support ఉంది. అందుకే మీ ఫోన్ను సులభంగా కనెక్ట్ చేసుకుని మనకిష్టమైన మ్యూజిక్ వినొచ్చు. సీట్లు నున్న మృదువుగా ఉంటాయి. అలాగే వెనుక కూర్చునే వారి కోసం మంచి లెగ్ రూమ్ కూడా ఉంది. కార్లో ఏ సీజన్లోనైనా ఏసీ బాగా పనిచేస్తుంది. డిజైన్తో పాటు కార్లో ఉన్న మెటీరియల్స్ కూడా ప్రీమియం ఫీలింగ్ అందిస్తాయి. వస్తే ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్తో పాటు ఈబీడీ ఉంటుంది. దీనివల్ల బ్రేకింగ్ సమయంలో కారు బాగా నిలబడుతుంది. అలాగే rear parking sensors, rear view camera కూడా ఇవ్వడం వల్ల పార్కింగ్ సులభం అవుతుంది. ఫ్రంట్ మరియు రియర్ డోర్ లాక్ సిస్టమ్ కూడా చాలా బలంగా ఉంటుంది. పిల్లల కోసం చైల్డ్ సేఫ్టీ లాక్ కూడా ఉంది. ఇప్పుడు ఈ కారుకు ధర గురించి చెప్పాలంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ నెక్సాన్ క్రియేటివ్ ప్లస్ సిఎన్జి ధర సుమారు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఇతర సిఎన్జి కార్లతో పోల్చితే చాలా సౌకర్యవంతమైన ధర. మంచి మైలేజ్ ఇవ్వడం వల్ల పెట్రోల్ డబ్బు కూడా సేవ్ అవుతుంది. సర్వీసింగ్ ఖర్చులు కూడా తక్కువగా ఉంటాయి. అందువల్ల మనం దీన్ని ఎక్కువ కాలం నమ్మకంగా వాడుకోవచ్చు. మొత్తానికి చెప్పాలంటే ఈ Nexon Creative Plus C N G two thousand twenty five ఒక బలమైన, అందమైన, ఆర్థికంగా లాభకరమైన కారు. స్టైలిష్ డిజైన్, సౌకర్యవంతమైన ఇంటీరియర్, తగిన సేఫ్టీ ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.